కరోనా వైరస్ ఎన్నో కుటుంబాలను కొన్నేళ్ల క్రితం అతలాకుతలం చేసింది. ఫస్ట్ వేవ్తో పోలిస్తే సెకండ్ వేవ్, థర్డ్ వేవ్ సమయంలో ఈ వైరస్ వల్ల లక్షలాది కుటుంబాల్లో విషాద ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ వైరస్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కొన్నిసార్లు ప్రాణాలకే ప్రమాదం కలిగే ఛాన్స్ అయితే ఉంటుంది. దేశంలో మళ్ళీ కరోనా విజృంభిస్తోంది. ఈ ఏడాది కర్ణాటకలో తొలి కోవిడ్ మరణం శనివారం నమోదైంది. 85 ఏళ్ల వృద్ధుడు కోవిడ్ కారణంగా మరణించాడు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు రావడంతో వైట్ ఫీల్డ్లోని హాస్పిటల్లో చేర్చారు. అయితే అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ మరణించాడు. రాష్ట్ర వ్యాప్తంగా 24 గంటల్లో 108 మంది కరోనా పరీక్షలు చేశారు. 5గురికి వైరస్ సోకింది. కర్ణాటకలో ప్రస్తుతం మొత్తం 38 యాక్టివ్ కేసులు. అలాగే దానిలోని డయాబెటిక్ కీటోయాసిడోసిస్తో బాధపడుతున్న 21 ఏళ్ల వ్యక్తి కూడా మరణించాడు. అయితే అతనికి పరీక్షలు చేయగా కరోనా అని తేలింది. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బయటికి వెళ్లే సమయంలో ఖచ్చితంగా మాస్క్ ధరించాలని, అదేవిధంగా దూర ప్రాంతాలకు ప్రయాణించే వారు కూడా ఖచ్చితంగా మాస్క్ ధరించి వెళ్లాలని తెలియజేస్తున్నారు. మన దేశంలో తమిళనాడు, గుజరాత్ స్టేట్స్లో కరోనా కొత్త వేరియంట్లైన NB 1.8.1, LF7లు గుర్తించారు. సింగపూర్లో ఈ వేరియంట్ల వ్యాప్తి ఎక్కువగా ఉందని తెలుస్తోంది. సౌత్ స్టేట్స్తో పాటు ఢిల్లీలో కూడా కొత్త కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. కరోనా కొత్త వేరియంట్లు సోకిన వారిలో జ్వరంతో పాటు నీరసం, అలసట, జలుబు, దగ్గు, తలనొప్పి, ముక్కు కారడం వంటి లక్షణాలు వస్తాయి. ఇక పిల్లలు, పెద్దలు ఈ లక్షణాలు 2 లేదా 3 కనిపిస్తే ఖచ్చితంగా కోవిడ్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. 4-5 రోజులుగా జ్వరం తగ్గకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్లాల్సిందే. బహిరంగ ప్రదేశాల్లో తిరిగే సమయంలో మాస్క్ ధరించాలి. గోరువెచ్చని నీటిని తాగితే ఆరోగ్యానికి మేలంటున్నారు వైద్యులు. కరోనా వైరస్ కేసులు పరిమితంగానే నమోదవుతున్నా ఈ వైరస్ విషయంలో అస్సలు నిర్లక్ష్యం వహించకూడదు. శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు కూడా బయటకు వెళ్లే సమయంలో ఖచ్చితంగా మాస్క్ ధరించాలని, ఇక పిల్లల విషయంలో కూడా ఖచ్చితంగా మాస్క్ ధరించే వారిని బయటకు తీసుకెళ్లాలని తెలియజేస్తున్నారు. పిల్లలు, వృద్ధులు పెళ్లిళ్లకు, ఈవెంట్లకు, సభలకు హాజరు కాకుండా ఉంటే మంచిదని తెలియజేస్తున్నారు. కరోనా నిర్ధారణ అయితే వారం రోజుల పాటు క్వారంటైన్లో ఉండాలి. చేతులు తరచూ శుభ్రం చేసుకోవడం ద్వారా ఈ సమస్య కొంతమేర అధిగమించవచ్చు. 60 ఏళ్లకు పైబడిన వాళ్ళు ఈ వైరస్ బారిన పడకుండా మరింత జాగ్రత్త పడాలి. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవాలి. ఇక ఏపీలో చూస్తే కడపలో కూడా కరోనా పాజిటివ్ కేసు నమోదైంది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన 75 ఏళ్ల మహిళ అనారోగ్యంతో 2 రోజుల క్రితం కడప రిమ్స్లో చేరారు. తీవ్ర జ్వరం ఉండడంతో అనుమానించిన వైద్యులు కరోనా పరీక్షలు చేశారు. ఆమెకు కరోనా సోకింది. అలాగే విశాఖలో కూడా ఓ మహిళ కరోనా పాజిటివ్గా తేలింది. ఏపీలో ఇప్పటివరకు 2 కరోనా కేసులు నమోదయ్యాయి.